ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ గుడివాడలో రోగులకు మెరుగైన వైద్య సేవలను అందించే లక్ష్యంతో ప్రతిష్టాత్మకంగా National Quality Assurance Standard N Q A S ను విజయవంతంగా అమలు చేస్తున్నట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎస్ ఇందిరాదేవి తెలిపారు. కేంద్ర ఆరోగ్యం కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ నిబంధనల ప్రకారం ఆసుపత్రిలో పలు మౌలిక సదుపాయాలు, సేవలను రోగికి ఓపీ, ఐసీ సేవల్లో నాణ్యత, ఉచిత మందులు అందుబాటులో ఉండడం, ఆపరేషన్ థియేటర్లలో, వార్డులలో అత్యాధునిక జాగ్రత్తలతో పాటు రోగుల అభిప్రాయాలు, వారి హక్కులను గౌరవించడంతో పాటు మరణాల రేటు తగ్గించి ప్రభుత్వం వైద్య విధాన పరిషత్ యొక్క నిబంధనలకు నిరంతరంగా కృషి చేస్తున్నామన్నారు. కార్యక్రమంలో District Quality Consultant Doctor B Kranthi, Skanda Hospital R M O Krishnadora వైద్య సిబ్బందిలో పాల్గొన్నారు.
చూడండి. నమస్కారం అండి, నేను doctor Indiradevi, medical superintendent area hospital Gudivada. మన హాస్పిటల్ యొక్క ప్రామాణికాలన్నీ మెరుగ్గా ఉండటం వల్ల మన హాస్పిటల్కి ఐపీహెచ్ఎల్ ల్యాబ్కి నేషనల్ స్టేట్ లెవెల్లో నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ సర్టిఫికేట్ ఒకటి మనకి గెలుచుకున్నాము. అలాగే కాయకల్ప అవార్డు కూడా మనకి వచ్చింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎన్క్వాస్ లక్ష్య ముస్కాన్ అనే సర్టిఫికేట్స్ కూడా మనం ప్రయత్నం చేస్తున్నాము. సో ఆ వర్క్స్ ఈ రోజు నుంచి మొదలుపెట్టి మనకి ఈ మూడు సర్టిఫికేట్స్ ఎన్క్వాస్ లక్ష్య ముస్కాన్ సర్టిఫికేట్స్కు గెలుచుకునే ప్రయత్నంలో ఉన్నాము. మా డాక్టర్స్ స్టాఫ్ అందరూ కూడా ఈ రోజు నుంచి కష్టపడి ఈ మూడు సర్టిఫికెట్స్ గెలుచుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. అందులో భాగంగా మనకి మన హాస్పిటల్కి క్వాలిటీ మేనేజర్ గారు సంధ్య గారు అనే వారు ఇప్పుడు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
అందరికీ నమస్కారం అండి. నేను జిల్లా నాణ్యత ప్రమాణాల అధికారి, డిస్ట్రిక్ట్ క్వాలిటీ కన్సల్టెంట్ క్రాంతి సంధ్య. ఈరోజు మన ఏరియా హాస్పిటల్ గుడివాడకి ఆల్రెడీ కాయకల్ప సర్టిఫికేట్ అనేది రావడం జరిగింది. దాంతోపాటు మన ప్రభుత్వం వారు నాణ్యత ప్రమాణాలు జాతీయ స్థాయిలో అందుబాటులో ఉండేలాగా కృషి చేయడానికి మన హాస్పిటల్కి కావాల్సిన అన్ని సదుపాయాలను కూడా ఇస్తున్నారు. దానిలో భాగంగా ఇంకా రోగులకు నాణ్యమైన మరియు ఇంకా ఇన్ఫర్మేషన్ తో కూడిన సేవలు అందించడానికి ఈ రోజు ఆ పనిలో భాగంగా నాణ్యత ప్రమాణాలు అందించే పనిలో భాగంగా కొన్ని బోర్డ్స్ అనేది మనం ఈ రోజు ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఇందులో మనకి సిటిజన్ చార్టర్ అని, అంటే మన హాస్పిటల్లో లభిస్తున్న సేవలు ఏమున్నాయి అని, అలాగే ప్రతి డిపార్ట్మెంట్ కి కూడా ఏ డిపార్ట్మెంట్ పేరు, డిపార్ట్మెంట్ నేమ్ ఏంటి, డైరెక్షనల్ బోర్డ్ ఏంటి, అలాగే ఆ డిపార్ట్మెంట్ లో ఏమేమి.
ఎన్క్వాస్ సర్టిఫికేట్ అనే దానికి మనం వెళ్తున్నాం. నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ స్టాండర్డ్స్ అంటే దీని అర్థం ఏంటంటే, మన భారతదేశంలో ఒక హాస్పిటల్లో ఉండేటువంటి అన్ని సదుపాయాలు ఉన్నాయా లేవా అని ఈ టీం అనేది వేరే స్టేట్ నుంచి వస్తారు మనకు, మన స్టేట్ నుంచి రారు, వేరే స్టేట్ నుంచి వచ్చి వాళ్ళు వంద మార్కులకి మనం డెబ్బై ఐదు శాతం మార్కులు దాటితే మనకు ఆ సర్టిఫికేట్ ఇస్తారు. అంటే ఏంటంటే చిన్న సింపుల్గా చెప్పాలంటే ప్రతి రూమ్లో ఏమేమి ఉండాలి, ఎలా ఉండాలి, అవి నాణ్యత కలిగి ఉండాలి, స్టాండర్డ్ కంపెనీస్ అయి ఉండాలి. డూప్లికేట్ కంపెనీ పెట్టినా సరే వాళ్ళు మార్కులు వేయరు. సింపుల్గా ఒక ఉదాహరణకి మనం ఒక పెన్ను తీసుకున్నాం అనుకోండి, పెన్ను రీఫిల్ అన్ని పెట్టి ఆ పైన మూత లేదనుకోండి, దాని మార్కులు వేయరు, జీరో వేసుకుని వెళ్ళిపోతారు. అలాగా వాళ్ళు నిష్పక్షపాతంగా చెక్ చేసి మనకు ఒక సర్టిఫికెట్ అనేది.